వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కూరగాయలు అమ్ముకుని వాళ్ళు పండించిన పంటలు ఏమైనా ఉంటే అందరిది కలిపి కొంటాం అంతే. వాళ్ళకి వ్యక్తిగతంగా లోన్లు ఇవ్వరు. ఉన్నాయి, మండల సమైక్యలు ఉన్నాయి, శ్రీనిధి ఉంది, పిఓపి అవన్నీ ఉన్నాయి. ఇక్కడ కానీ యూరియా కానీ కావాలి, అప్పుడు ఏం చేస్తాం, నీకెంత కావాలి, వాళ్ళకి కావాల్సిన తెచ్చి అందరికీ కలిపి ఎంత అవసరం అవుతుందో పై అధికారులతో మాట్లాడి ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల రెండు నాణ్యమైనటువంటి సరుకు, ఎక్కడ కూడా కల్తీ లేనటువంటిది, డూప్లికేట్. మనం అట్లా 50 50 50 ఎవరు ఏ పంట పండించారు ఎంతో చూసి అనే దానికి తేడా ఉంటుంది. సో మనం బేరం ఆడటం కూడా ఎక్కువగా లాభం ఉంటుందనే ఉద్దేశంతో.
చిన్నదిగా ఉంది. రండి, ఎవరు ఉన్నారు?
ప్రకాశం జిల్లా కార్యవర్గ సమావేశానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి ఇచ్చేసిన శాఖ నుంచి ఇచ్చేసినటువంటి ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్ గారికి అందరికీ ధన్యవాదాలు. సార్, ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము వాళ్ళ ఇచ్చినటువంటి వాటిల్లో పరిశీలించినప్పుడు కొన్ని మండల సమాఖ్యలు మిగుల్లో ఉన్నాయి, అంటే లాభాల్లో ఉన్నాయి. కొన్ని మండల సమాఖ్యలు లోటులో ఉన్నాయి, నష్టాల్లో ఉన్నాయి. అదొకటి మనం ఎజెండాలో వివరించడం జరిగింది సార్. రెండవది మనకు మన డబ్బులు మన లెక్కలకు సంబంధించి మరొక అంశం వచ్చేసి ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి మిల్లెట్స్ ద్వారా జరుగుతున్నటువంటి జిల్లా సమాఖ్య సమావేశంలో మన తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తుఫాను వెళ్ళిపోయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ మూడింటిలో సార్ ఎక్కడే కానీ ఎక్కడ కూడా ఒక చిన్న అవాంతరం జరగకుండా అక్కడ.
ఎందుకనంటే సెర్ప్ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రీసెంట్గా కొన్ని డెసిషన్స్ తీసుకుంది. సో అవి పబ్లిక్లోకి వెళ్ళాలంటే మనకున్న మార్గం వివోఎస్, అదేవిధంగా మండల సమైక్య చైర్మన్స్, అదేవిధంగా జిల్లా సమైక్య వివోఎస్. ఏంటనంటే మన డబ్బులు మన లెక్కలు అనేది ప్రభుత్వం తీసుకుంది. మనం ప్రతి దగ్గర కూడా పోస్టర్ ఆవిష్కరణ చేస్తున్నాం, తర్వాత ఫొటోస్ తీసుకొని బయటకు వస్తున్నా కానీ అది ఇంకా పబ్లిక్లోకి వెళ్ళట్లేదు. సో దయచేసి మీ మండల సమైక్య మీటింగ్ జరిగేటప్పుడు సో దీన్ని ఖచ్చితంగా ఒక అజెండా ఐటెంగా ఉంచాలి. సో మన డబ్బులు మన లెక్కలు అంటే ఏంటి? ఎవరన్నా ఒక వివోఏ తీసుకోండి, వివోఏని తీసుకొని యాప్ ఓపెన్ చేయించి, సో మనం జిల్లా వ్యాప్తంగా ఏ విధంగా అయితే, అంటే ఇక్కడ టీటీడీసీలో మనం ఏ విధంగా అయితే చేసామో వివోఎస్ కూడా వస్తారు కాబట్టి ఆ రోజు, లేదా వివోఎస్ని కూడా ఒక మీటింగ్ పిలవండి.
పిలిచి వాళ్ళు ఆ యాప్ ఓపెన్ చేయమని చెప్పండి. వాళ్ళు ఆ యాప్ ఓపెన్ చేసిన తర్వాత సో వాళ్ళని మీరు ఒక్కసారి ఏ విధంగా అది వర్క్ అవుతుందో మీరు చూడండి. మీరు చూసిన తర్వాత ప్రతి మీటింగ్స్లో మన డబ్బులు మన లెక్కలు అనేది సో అది గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళట్లేదు అనేది ఇప్పటి వరకు ఉన్న ఒక కంప్లైంట్. సో దానికి సో ఎవరైతే ఇక్కడ ఉన్నారో మండల సమైక్య చైర్మన్స్ అందరూ లీడర్షిప్ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఎందుకంటే ఇది ప్రధానమైన అంశం. రీసెంట్గా కూడా మనం కొన్ని పోలీస్ కేసెస్ లాడ్జ్ చేసాం. సో అటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకూడదు అని అంటే సో ఇది ఒక మంచి ఉద్దేశం. కాబట్టి దయచేసి అందరూ ఈ విషయంలో లీడర్షిప్ తీసుకోండి. మన డబ్బులు మన లెక్కలు అనే విషయం చివరి ఉన్న ఎస్హెచ్జి ఉమెన్ వరకు వెళ్ళేటట్టు ప్రతి మీటింగ్స్లో డిస్కస్ చేయండి. అంటే రిపీట్ చేస్తే బోర్ కొడుతుందని ఎవరు ఫీల్ అవ్వద్దు. ఖచ్చితంగా ఇది ఒక మన బాధ్యతలాగా రిపీట్ చేస్తూ ఉండండి. అంటే ఎప్పుడైతే మనం రిపీటెడ్గా ఓరియంటేషన్ ఇస్తామో సో ఇదేదో ఒక మంచి అంశంలాగా ఉన్నట్టుంది అని చెప్పి వాళ్ళు కూడా కాన్సన్ట్రేషన్ చేసే పరిస్థితులు ఉంటారు. సో ఇది ఒక అంశం. రెండవది స్త్రీనిధి. స్త్రీనిధికి సంబంధించి స్త్రీనిధి వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ యాక్టివిటీస్ ప్రకారం వాళ్ళు వచ్చి మానిటర్ చేస్తున్నారు. ఇప్పటికీ మన దగ్గర 38 మండలాలు ఉంటే 38 మండలాల్లో 23 మండలాలకు మాత్రమే స్త్రీనిధి ఎలిజిబిలిటీ వచ్చింది. సో రిమైనింగ్ ఏ మండల్స్కి స్త్రీనిధి ఎలిజిబిలిటీ రాలేదు. సో అక్కడ ఉన్న పెండింగ్ అమౌంట్ ఎంత అని మనం చూసినప్పుడు 40 లక్షలు, 45, 50 లక్షలు యాన్ అండ్ యావరేజ్న అన్ని మండలాల్లో ఇదే అమౌంట్ పెండింగ్గా ఉంది. సో రీసెంట్గా ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం ప్రకారం ఇంతకుముందు మనకి 20 లక్షల వరకే ఏదన్నా ఎన్పిఏ అమౌంట్ ఉంటే ఆ మండల లోన్స్ ఇచ్చే పరిస్థితి లేదు. తర్వాత దాన్ని 20 లక్షల నుంచి 35 లక్షల వరకు పెంచారు. పెంచిన తర్వాత ఒక 10 మండలాలకు సంబంధించి స్త్రీనిధి ఎలిజిబిలిటీ వచ్చింది, మనందరికీ తెలిసింది. అయితే ఆ 10 మండలాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోనింగ్ ఇచ్చేదాని మీద ప్రధానంగా దృష్టి పెట్టండి. సో ప్రతి మండలానికి 20 కోట్ల వరకు లోన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు కొత్తగా ఏ మండల్స్ అయితే స్త్రీనిధి ఎలిజిబిలిటీ వచ్చిందో ఆ మండలాల్లో 20 కోట్ల వరకు కొత్తగా లోన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అందరూ మనం ఇంట్రెస్ట్ చూపించే అంశమే స్త్రీనిధి అంటే. సో అది రెండో అంశం ఎక్స్పెక్ట్ చేస్తాం. సో మనం రికవరీస్ మీద అంటే మన డిపార్ట్మెంట్లో ఈ సన్మానాల సత్కారాలు very casual. Thank you, thank you.
ఒకరు వెళ్ళండి.
రండి అమ్మా, రండి, ఇద్దరు రండి.
చాలా దగ్గరికి వస్తున్నాం.
కొంచెం ఇలా జరగండి అమ్మా, మీరు అందరూ వస్తున్నారు.
మా మా కొద్దిగా వెనకరమ్మా.
మరి ఈరోజు జిల్లా సమైక్య వారి తరఫున మన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ.
మేము సపరేట్గా చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి మేము నైట్ 11.
ఓకే.
కలవాలి అనని ఈరోజు అనుకోకుండా సార్ స్పాన్సర్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది సార్.
అమ్మా, మీ ఇంతకుముందు మీ డిస్కషన్లో జరిగిందని నా దృష్టికి వచ్చింది. సో అందరికీ కామన్గా శారీ ఉంటే యూనిఫామ్గా ఉంటుంది. అంటే కామన్గా ఒక డ్రెస్ ఉండడం అనేది మన ఐడెంటిటీని బయటికి సొసైటీకి చూపించడం మంచి ఆలోచన. సో నేను ఆ సందర్భంలో ఒక బ్యాంక్ వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. సో వాళ్ళు మనకి ఈరోజు ఈ శారీస్ అవన్నీ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా బ్యాంకు, అదేవిధంగా నేను కొంత పబ్లిక్ని కొన్ని విషయాల్లో రిక్వెస్ట్ చేస్తుంటాను. అంటే సిఎస్ఆర్ అని ఒక స్కీమ్ ఉంది. సో దాని ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైతే డిపార్ట్మెంట్లో కొంత ఫండ్స్ ఉండవో, ఎవరైతే బయట కొన్ని సెటిల్ అయిన కంపెనీస్ కానీ పర్సన్స్ కానీ, సో మనం హెచ్ఓడిగా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కొంత మనకి ఫండ్ ఇస్తారు. సో ఈ రోజు ఆ ఫండ్లో నుంచి మనకి శారీస్ పర్చేజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
తర్వాత అదే ప్రకారంగా ఓబీ మెంబర్స్ కూడా ఇంకా డయాస్ ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి కూడా. తర్వాత
<laughs>
వెల్ఫేర్ అధ్యక్షురాలు.
వరుసగా వచ్చేసేయండి అక్కడి నుంచి,
ఓకే.
వరుసగా అక్కడి నుంచి వచ్చేయండి.
అమ్మమ్మ ఇటు నుంచి కదా, అటు నుంచి రండి.
అటు తీసుకొని ఇటు వచ్చేయండి.
Okay.
పిలుస్తారు పిలుస్తారు.
Okay. Right. Okay. Okay. Okay అమ్మ, తీసుకున్నాను. అమ్మ.
ఏం పేరు మీ పేరు? ఏ మండలం? పోటీ పోటీ నువ్వే చేస్తున్నావు, నేను అందరూ అడుగుతారు.
ఇదే మన మీటింగ్ కాదు.
అదే.
అంతే.